ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
కాంగ్రెస్ పార్టీ నాయకులు రఘువీరా రెడ్డి రాష్ట్ర మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై అనుచిత వ్యాఖ్యలపై హిందూపురం వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గండంపల్లి వేణురెడ్డి, మాజీ సమన్వయకర్త కొండూరు వేణుగోపాల్ రెడ్డి మాట్లాడుతూ రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో మహాకూటమిని సైతం ఎదుర్కొని అధికారంలోకి తీసుకొచ్చి వచ్చారు. అయితే దురదృష్టవశాత్తు సెప్టెంబర్ నెలలో రాజశేఖర్ రెడ్డి స్వర్గస్థులైన తరువాత కొందరు స్వార్థ రాజకీయాల కోసం జగనన్న ఎన్నో ఇబ్బందులకు గురి చేశారు. అనంతరం రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లడం జరిగిందన్నారు. దయచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్న పైన గాని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పైన గాని విమర్శలు చేస్తే ఊరుకోమని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సహాయ కార్యదర్శి Kotipi Hanumanthareddy, market yard chairman Firdos Khaleel, vice chairman Bachupally Mahendranath Reddy, Nakkalapalli Sriram Reddy, మండల కన్వీనర్ రాము, కౌన్సిలర్లు Shiva, Parvathi, Nagaraju, Giri, S S L A block convener Naveen, Ravindrareddy, Kurubasubbu, Y S R C P నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకు మంచి చేసే, మంచి పాలన చేసే రెండు వేల తొమ్మిదిలో మహాకూటమి ఏర్పడినా కూడా మళ్ళీ అధికారంలోకి తెచ్చినారు. ఆ భగవంతునికి ఈర్ష్యతో మా పెద్దాయన్ని సెప్టెంబర్లో రెండు వేల తొమ్మిది సెప్టెంబర్లో అకాల మరణం చెందినారు. అప్పటి వరకు మా పెద్ద ఆయన ఆలోచన కూడా ఉండింది, రాహుల్ గాంధీ గారిని పిఎం చేయాలనేసి. మా పెద్ద ఆయన చనిపోయిన తర్వాత కొందరు స్వార్థ రాజకీయాలు, ఎగ్జాంపుల్ చెప్పాలంటే మన రఘువీరారెడ్డి లాంటి, విహెచ్ హనుమంతరావు ఇలాంటి సీనియర్ లీడర్లను చెప్పుకునే స్వార్థ రాజకీయాలకు సోనియా గాంధీ తలొగ్గి మా మా అన్నగారు అనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని నానా ఇబ్బందులు పెట్టారు. అప్పుడు మేము మా అన్నతో పాటు పార్టీ వదిలేసి అందరూ బయటకు వచ్చినాం. ఆ వచ్చినప్పుడు సీనియర్ లీడర్ బొత్స సత్యనారాయణ గారు వచ్చారు, అందరూ వచ్చారు, మా పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి అన్న వచ్చారు, మేము అందరూ వచ్చేసాం, వేణుగోపాల్ రెడ్డి అన్న వచ్చారు, నవీన్ నిశ్చల్ అన్న, అందరూ వచ్చేసాం అనుకోండి. వచ్చిన తర్వాత మాకు కాంగ్రెస్తో సంబంధం లేదు, మేము మాది వైఎస్ఆర్ కాంగ్రెస్.
ఈరోజు మీరు చెప్తున్నారు సిద్ధం సభ సభలో రాహుల్ గాంధీని ప్రైమ్ మినిస్టర్ చేయండి అని చెప్పేసి మీరు మాట్లాడండి అని చెప్తున్నారు. మాకేం కర్మ పట్టింది మేము అది మాట్లాడడానికి? మా పెద్ద ఆయన కుటుంబాన్ని మీరు నానా తిప్పులు పెడితే మేము మిమ్మల్ని ఎందుకు ఒప్పుకుంటాం పీఎంగా అని ఈ సందర్భంగా అడుగుతున్నాను. అలాగే వ్యక్తిగత వ్యాఖ్యలు కూనీ కోరు అని చెప్పేసి మాట్లాడినారంట. మా పెద్ద ఆయన ఎక్కడైనా మా పెద్ద ఆయన పైన ఒక్క కేసున్నా కూడా ఏమున్నా కూడా మేము నడి రోడ్ల గుండు కొట్టించుకుంటాం. లేదంటే మీరేం చేస్తారు? మాకు అలాంటి సంస్కారం లేదు, మా పెద్ద ఆయన అలాంటి వ్యక్తి కాదు. ఎప్పుడూ ప్రజలకు మంచి చేయాలన్న ఆలోచన తప్ప ఈరోజు రాష్ట్రంలో ఆల్మోస్ట్ సగం కాన్స్టిట్యున్సీల్లో ఆయనకు కనీసం అంటే ఒక కాన్స్టిట్యున్సీలో పదివేల మందిని గుర్తుపెట్టి మాట్లాడగలరు మా మా పెద్ద ఆయన. ప్రజలతో అంత మమేకంగా పనిచేస్తున్నారు, ప్రజల కోసమే పనిచేస్తున్నారు. డెబ్బై ఐదు సంవత్సరాల్లో కూడా ఈరోజు మా పెద్ద ఆయన పనిచేస్తున్న ఓపికకి మాకు కూడా లేదు. అంత నీట్గా అంత నిష్ఠావంతంగా పనిచేస్తున్నారు పార్టీ కోసం. అలాంటి మా పెద్ద ఆయన పైన ఈ అనుచిత వ్యాఖ్యలు మానుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము హితవు తెలియజేస్తున్నాం. రెండో విషయం, చనిపోయిన కాంగ్రెస్ నలుగురు పాడమొస్తున్నారు అని చెప్పేసి, ఎస్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. మీ చనిపోయింది, మీ కాంగ్రెస్ పార్టీ అనేది చనిపోయింది. లేదు, ఒక మనిషి చనిపోతే పాడి ఎత్తుకొని వెళ్ళినప్పుడు రెండు సార్లు మూడు సార్లు దింపుతారంట, చెవులు ఊగుతారంట, నారాయణ నారాయణ అనేసి. అంటే ఏమైనా చనిపోయింటే లేస్తాడేమో అనేసి. మీ దానికి అట్లా చేయాల్సిన టైం అయిపోయింది ఆల్రెడీ. మీ కాంగ్రెస్ చేసాం ఆల్రెడీ, నారాయణ నారాయణ అందరూ ఊదినారు. ఎట్టి పరిస్థితులలో మీ కాంగ్రెస్ అనేది నిలబడదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. దయచేసి రఘువీరారెడ్డి అన్న గారు మా పెద్ద ఆయన గురించి దయచేసి ఏ అనుచిత వ్యాఖ్యలు చేయకూడదని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ముగిస్తున్నా. దీని స్టేటస్ చెప్తాను నేను మీకు. నేను ఊరికే మీకు ఏదో చెప్పడము చేసి
అంటే మాకేమంటే ఎలక్షన్ కూడా వచ్చేసి వెళ్ళిపోతుంది అనేది సమస్య.
అన్న ఎలక్షన్ కోడ్ మార్చ్ ఫిఫ్టీన్త్ అన్న పైనే, ఎందుకంటే మార్చ్ థర్టీన్త్ వరకు ప్రోగ్రాంలు ఉన్నాయి, ఫిఫ్టీన్త్ పైన ఎలక్షన్ కోడ్.
ఆ,
అంత లోపల ఏదో ఒకటి దీనిపైన రిజల్ట్ అయితే ఖచ్చితంగా ఇస్తాం మేము.
ఎందుకంటే మా విశ్వాసం ఏమంటే మీరు స్థానికులు కాబట్టి, సమస్యలు తెలుసు కాబట్టి, గతంలో అయితే ఇచ్చారు, మీరు రేపు వెళ్ళిపోతున్నారు, మాకు మీరు చేయగలరని నమ్మకం ఉంది కాబట్టి మీతో మేము బల ప్రెజర్ పెడుతున్నాం.
అన్న మీ మీ విష
అదే ఆ, ఆ.
మీ విషయం పైనే నేను మూడు సార్లు కలవడం జరిగింది. కలిసినప్పుడంతా నేను మాట్లాడాను, జర్నలిస్టులకి సైట్లు, ఇంటి పట్టాలు, ఇంటి పట్టాలు అని. అంత లోపలే జీవో కూడా ఇచ్చింది గవర్నమెంట్. అది ఎప్పుడు చేస్తారో మనకు తెలియదు. అది
మాకు ఏమన్నా రిక్వెస్ట్ చేయాలంటే అది పాసిబుల్ టెన్ డేస్ లోపల ఇచ్చే ప్రయత్నం చేసి ఇప్పించేస్తే.
నాకు ఇంకొక పని చేయండి నన్ను, మీరు నేను మొన్న కూడా సెర్చ్ చేయించాను, ఎక్కడ రెవెన్యూ ల్యాండ్ ఉంది ఏంటి అనేసి.
ఆ, ఆ. ఆ.
ఇదే ఆర్ఐతోని రెవెన్యూ ల్యాండ్ ఎక్కడ ఉందని సెర్చ్ చేయించాను. కొన్ని సర్వే నెంబర్స్ అయితే ఇచ్చాడు, నేను మీకు పంపిస్తాను, ఒకసారి సెలెక్ట్ చేయండి దాన్ని. ఇన్ కేస్ అది రెవెన్యూ ల్యాండ్ దాంట్లో అవుతుంది అంటే డివైడ్ చేసి ఇద్దామని చెప్పేసి అంటున్నా. అంటే ఎలా అంటే ఒకే ప్లేస్లోనే అంత అన్ని సైట్లు కావాలంటే కుదరని పని, ఎక్కడ అక్కడ పది అక్కడ పది దొరికినా కూడా ఏదో చేద్దామని చెప్పేసి అని ఆలోచిస్తున్నా.
ఆ.
మూడు సర్వే నెంబర్లు ఉన్నాయి, నేను మీకు పంపిస్తాను. నేను అవి అవి సెలెక్ట్ చేసి చూడండి.
ఆ.
అవైతే మన టౌన్ లిమిట్స్లో ఉన్నాయి.
ఆ.
మేము కూడా మీకు ఇంటి పట్టా ఇవ్వాలంటే అంటే ఎక్కడో దూరంగా పల్లెల్లోనో అక్కడెక్కడ కాకుండా టౌన్లో మంచి వాల్యుబుల్ ప్లేస్లో ఇస్తే మీరు ఏదో ఇల్లు కట్టుకునేసి సెటిల్ అవుతారనే ఆలోచన అయితే నాకైతే ఉంది.
అవును. అంటే చాలా మంది జర్నలిస్ట్ ఇల్లు లేవు.
సీనియర్ లీడర్ అయినటువంటి నవీన్ ఈశ్వర్ గారిని రాజకీయంగా మీరు టికెట్ రాకుండా చేసి అణగదొక్కేశారు. ఎప్పుడూ హిందూపూర్లో పార్టీ గెలవకూడదని కోరుకునే వ్యక్తుల్లో మీరు కాంగ్రెస్లో ఉన్నప్పుడు కూడా మీరే ముఖ్యులు. లేదంటే ఎప్పుడో మా కాంగ్రెస్ పార్టీనే గెలిచేటప్పుడు హిందూపూర్లో ఎప్పుడు గెలుస్తుంది అనుకుంటామో అప్పుడు ఏదో రకంగా మీరు దెబ్బకొట్టినారు పార్టీని. మీరు నమ్మకం ద్రోహం ద్రోహం చేసినారు కాంగ్రెస్ పార్టీకి. మీరు మీరే చెప్పారు ఎన్నో సందర్భాల్లో, నాకేమీ లేదు, రెండు ఆవులు ఉండే, రెండు గేదెలు ఉండే, మా వ్యవసాయ ఫ్యామిలీ అది ఇది. ఈరోజు ఇన్ని వేల కోట్లు మీరు ఎలా సంపాదించారో, ఎలా చేశారని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతున్నాను. మేము కరప్షన్ చేయలేదు నేను అంటున్నాను. కరప్షన్ చేయకుందే మీరు ఇన్ని కోట్లు సంపాదించారా? నేనే చూశాను మిమ్మల్ని. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మీరు హైదరాబాద్ వెళ్ళాలంటే ఎస్బిఎంఎస్ బస్సులో మీరు వెళ్ళడాన్ని నేనే చూశాను కళ్ళారా. అప్పుడు నేను ఇంకా చదువుకుంటున్నాను. అలాంటి స్థాయి నుంచి ఈరోజు మీరు ఈ స్థాయికి వచ్చినారు, సంతోషం. భగవంతుడు మిమ్మల్ని బాగా చూసుకున్నాడు, ఈ స్థాయికి వచ్చారు, సంతోషం. దయచేసి రాజకీయంగా మీరన్నట్టే హుందాగా మాట్లాడండి, హుందాగా ప్రవర్తించండి. మీరు మా పెద్ద ఆయన విమర్శిస్తే మాత్రం మేము ఊరుకోము. మీరు విమర్శించేది ఏదో మీ బీజేపీ వాళ్ళ పైన ఇంకోరి పైన విమర్శించుకొని మాకు సంతోషం, మాకేం ప్రాబ్లం లేదు. మా పార్టీ పైన కానీ, మా పెద్ద ఆయన కానీ, మా సీఎం గారిని కానీ విమర్శిస్తే మాత్రం మేము ఊరుకోము అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇప్పటికీ సత్సంబంధాలు ఉన్నాయి, దాంట్లో ఏం అనుమానం లేదు. ఎక్కడ మనం భయపడి వెనక్కి తగ్గి మాట్లాడేది ఉండదు. కానీ కానీ కాంగ్రెస్ పార్టీ చనిపోయిన కాంగ్రెస్ పార్టీని పాడే మోస్తున్నారు అని పెద్ద ఆయన చెప్పడం జరిగింది, అంతే తప్ప వేరే వ్యాఖ్యలు చేయలేదు. రఘువీరాడన్న దానికి ఏం మాట్లాడినారు, మీరే కాంగ్రెస్ పార్టీని పొడిచి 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 చంపి కాంగ్రెస్ పార్టీని మేము పాట మీరు చంపేసిన పార్టీని మేము పాడే మోస్తున్నామని మాట్లాడడం జరిగిందని ఈరోజు వివరణ ఇచ్చారు. ఈరోజు వివరణలో విన్నా, నిన్నటి వరకు పెద్ద ఆయన కూని చేశారనేది మాట్లాడినారు అనుకున్నాం. కానీ అన్న మీరు సరిగ్గా వినలేదు, నేను ఆ మాట కాదు మాట్లాడింది ఈ మాట అని చెప్పి ఈరోజు వివరణ ఇచ్చారు. నేను ఇంతకు ముందే చదివా నేను. కానీ అన్న రఘురాడు అన్న ఒక విషయం చెప్పదలుచుకున్నాను మీకు సూటిగా. దాదాపు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కలిసి పెంచి పోషించిన రాష్ట్రం హైదరాబాద్ నగరం. యావత్ ఆంధ్ర రాష్ట్ర ఆదాయం ఒక వంతు అయితే హైదరాబాద్ ఆదాయం ఒక వంతు. మేమందరం మా పిల్లల కలలు, ఎన్నో కలలు కన్ని ఆ కలల మీద నిర్మించిందే హైదరాబాద్ నగరం. అట్లాంటి దాన్ని చీకటి గదిలో తలుపులేసుకుని విభజించి దిక్కులేని రాష్ట్రంగా ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని విభజించింది కాంగ్రెస్ పార్టీ. ఆ విభజించిన రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చీదరించుకొని కాంగ్రెస్ పార్టీని విడిచి రావడం జరిగింది. అందులో జగన్మోహన్ రెడ్డి గారితో సహా ఇంకా చాలామంది రావడం జరిగింది. అంతకుముందు కాంగ్రెస్ పార్టీని బతికించుకోవాలా, రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేసుకోవాలా అని చెప్పి పెద్దలు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఏదైతే కలలు కన్నారో ఆ కలలను మీరు ద్రోహం చేసి వారి కుటుంబానికే ద్రోహం తలపెట్టి అన్యాయంగా అక్రమంగా రాజశేఖర రెడ్డి గారి పేరు కూడా చేర్చి రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్న ఐఏఎస్లు కావచ్చు, ఆ రోజున్న మంత్రులు కావచ్చు, ఆనాడు ఈ రాష్ట్రానికి ఎటువంటి సంబంధం లేని, ఆ రాజకీయంతో ఎటువంటి సంబంధం లేని జగన్మోహన్ రెడ్డి గారి మీద అక్రమంగా కేసులు బనాయించి పద్దెనిమిది నెలలు అక్రమ నిర్బంధం చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీని ఎలా తీసుకోవాలో, మరి ఆ కుటుంబానికి మేము రాజశేఖర రెడ్డి గారికి మేము భక్తులమని మీరు ఎట్లా చెప్పుకోగలుగుతున్నారో ఒక్కసారి మీరు చెప్పాలని చెప్పేసి నేను సందర్భంగా అడుగుతా ఉన్నాను. ఆ రోజు మీరు కూడా కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని ఇబ్బంది పెట్టినప్పుడు ఆ ప్రభుత్వంలో ముఖ్య నేతగా, రెండో ముఖ్యమంత్రిగా మీరు కూడా ఉన్నారు. ఆ రోజు మరి మీరు దాన్ని ఎందుకు అడ్డుకోలేకపోయారో ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకొని మీరు కూడా ముందుకు రావాలని చెప్పేసి నేను సందర్భంగా అడుగుతా ఉన్నాను. అన్నతో నాకు సంబంధాలు బాగున్నాయి, మేము ఎప్పుడు మాట్లాడుతుంటాం. కానీ రాజకీయంగా వచ్చేటప్పటికి ఇవి మాట్లాడినారు కాబట్టి మళ్ళీ రాహుల్ గాంధీని ప్రధానం చేసుకోవాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రజలకు ఎక్కడి నుంచి మనసులో వస్తుందో ఒకసారి మీరు ఆలోచించాలా? మరి కాంగ్రెస్ పార్టీని ఎట్లా ఇంత ద్రోహం చేసి గొంతు కోసి రాష్ట్ర ప్రజలు ఐదు కోట్ల ఆరు కోట్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గొంతు కోసేసి మీరు రోడ్డున పడేసి ఈరోజు రాజధాని లేదు, హైకోర్టు లేదు, సరిగ్గా ఏ భవనం లేదు, ఎక్కడి నుంచి ఆదాయం లేదు, ఆదాయ వనరులు లేవు, మాకెక్కడ సాఫ్ట్వేర్ కంపెనీలు లేవు, మా పిల్లలు ఉద్యోగాలు చేసుకోవాలంటే ఎక్కడ లేవు. ఇంత ద్రోహం చేసిన పార్టీని మళ్ళీ మీరు అధికారంలోకి తీసుకురమ్మని మిమ్మల్ని మీరు అడుగుతున్నారు. ఇది ఎంత సబబో ఎంత న్యాయమో మీరే ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకుని ముందుకొచ్చి దీన్ని చెప్పాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. మిగతా విషయాలు పెద్ద ఆయనకు మీకు జరిగిన సంభాషణ అంత మేము అంత స్థాయిలో కాదు, దాన్ని అడగలేము. మరి మీరు ఆయనే మాట్లాడుకోవాలా, కానీ పెద్ద ఆయన్ని వేరే మాటలు మాట్లాడడం మంచిది కాదు. మీరు కూడా నాకు చాలా సత్సంబంధాలు ఉన్నాయి పెద్ద ఆయన తను చెప్పినారు కాబట్టి ఇది కరెక్ట్ కాదని సందర్భంగా నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.